పోసి మోకీలు మార్పిడి చేయించుకున్నాక ఏదో కారణం వల్ల ఆపరేషన్ విఫలమైతే పరిస్థితి ఏంటి? రెండోసారి మళ్లీ కీలు మార్పిడి ఆపరేషన్ చేయించుకోవచ్చా? సర్జరీ విఫలమైన పరిస్థితుల్లో మన ముందున్న పరిష్కార మార్గాలేంటి? మొదలైన వివరాల గురించి ఇప్పుడు చూద్దాం.
మోకీలు మార్పిడి శస్త్రచికిత్స జరిగిన రెండో రోజు నుంచే నడవగలుగుతారు. గాయం వల్ల కొంత నొప్పి ఉంటుంది కాబట్టి మొదట్లో వాకర్ సాయంతో నడవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఫిజియోథెరపిస్ట్ ఎలా నడవాలో, ఎలా మోకాలిని వంచాలో నేర్పిస్తారు. రెండు వారాల తర్వాత కర్ర సాయంతో, నెల తర్వాత ఎలాంటి ఆధారం లేకుండా నడవచ్చు. మోకీలు మార్పిడి చేయించుకున్న తర్వాత పేషెంట్లలో కొన్ని సందేహాలు కనిపిస్తుంటాయి. కృత్రిమ కీలు మన్నిక ఎలా ఉంటుంది? ఎన్నేళ్లు పనిచేస్తుంది? కింద కూర్చోవచ్చా? మెట్లెక్కవచ్చా? జీవనశైలిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇవన్నీ సందేహాలే.
మనకి నేల మీద కూర్చునే అలవాటు ఉన్న వాళ్ళకి ఈ కృత్రిమ కీలు ద్వారా నేల మీద కాలు పూర్తిగా మడిచి కూర్చోవడం కష్టం. అలాగే ఇండియన్ లెట్రిన్లో లెట్రిన్లో కూడా బాగా వంచి కూర్చోవడం అనేది కూడా సహజంగా చేయడం కుదరదు, చేయడం మంచిది కాదు. ఈ మధ్యకాలంలో హై ఫ్లెక్స్ అని, అంటే ఎక్కువ మూమెంట్ వస్తుంది, ఎక్కువ బెండింగ్ వస్తుందని కొన్ని రకరకాల అడ్వర్టైజ్మెంట్లు వింటూ ఉన్నాం. దా అది నా ఉద్దేశంలో అంత అనుకున్నంతగా సక్సెస్ కాలేదు. అలా చేసినప్పుడు ఎక్కువ కదలిక అయితే వస్తుంది కానీ త్వరగా కదిలిపోయి జాయింట్ లూజ్ కావడానికి రిస్క్ ఉంటుందని కూడా గమనించారు. ఈ మన్నిక విషయానికి వస్తే పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు కూడా ఉంటుంది. ఖచ్చితంగా సులభంగా అర్థమయ్యేటట్టు చెప్పాలనంటే ఇవాళ వంద మందికి నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్ చేసినట్లయితే పదిహేను సంవత్సరాల తర్వాత దాదాపు తొంభై మందికి ఇంకా చక్కగా పనిచేస్తూ ఉంటుంది. ఇరవై సంవత్సరాల తర్వాత ఎనభై ఐదు మందికి ఇంకా పనిచేస్తూ ఉంటుంది. అంటే ఇరవై సంవత్సరాల్లో కేవలం పదిహేను మందికి మాత్రమే ఫెయిల్ అవుతుంది, పదిహేను సంవత్సరాల్లో కేవలం పది మందికి మాత్రమే ఫెయిల్ అవుతుంది. అంటే రకరకాల కారణాల వల్ల. కాబట్టి ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల పైన పెచ్చుగా ఉంటూ మన్నిక ఉంటుందని అనుకోవడం చాలా మంచిది. ఇప్పుడు ఆధునికంగా వచ్చేటువంటి కీళ్ళు ఇంకా ఎక్కువ కాలం మన్నిక ఉండడానికి కూడా అవకాశం ఉంది.
కృత్రిమ మోకీలు మార్పిడి ఆపరేషన్ అనేది కొంచెం ఖర్చుతో కూడుకున్న వ్యవహారమనే చెప్పాలి. విదేశీ పరికరాలను ఉపయోగించి అనుభవజ్ఞులైన నిపుణులు చేస్తే ఒక్కో మోకాలి కీలు మార్పిడికి దాదాపు లక్షా యాభై వేల రూపాయల వరకు ఖర్చవుతుంది. ఇంత ఖరీదుతో కూడుకున్నదైనా మోకాలి నొప్పులతో బాధపడే వారికి ఈ శస్త్రచికిత్స పునర్జన్మనే చెప్పొచ్చు. అయితే ఇంత డబ్బు ఖర్చు పెట్టి మోకీలు మార్పిడి చేయించుకున్న తర్వాత ఒకవేళ సర్జరీ విఫలమైతే పరిస్థితి ఏంటి?
మళ్లీ ఆపరేషన్ చేయించుకోవాలా? మన ముందు ఎలాంటి ప్రత్యామ్నాయ పరిష్కారాలు ఉన్నాయి?
ముఖ్యంగా చిన్న వయసు ఉన్న వాళ్ళకి చేసినట్లయితే, నలభై సంవత్సరాలు ఉదాహరణకి చేసినట్లయితే ఆ వ్యక్తికి అరవై సంవత్సరాలు వచ్చే లోపల అరిగిపోతుంది. ఇంకా ముందు కూడా అరిగిపోవచ్చు. ఎందుకంటే నలభై సంవత్సరాల్లో ఉన్న వ్యక్తికి దా దా నీతుని మోకాలు జాయింట్ను ఉపయోగించే అవసరం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ తిరుగుతారు, ఎక్కువ కష్టపడతారు ఒక ఎనభై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళతో పోల్చినట్లయితే. కాబట్టి వీళ్ళకి తప్పనిసరిగా వాళ్ళ లైఫ్ టైంలో ఇంకోసారి రివిజన్ సర్జరీ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడున్న ప్రక్రియల్లో రివిజన్ సర్జరీ అనేది చాలా క్లిష్టమైనది, దాంట్లో ఫెయిల్యూర్ రేటు కూడా ఎక్కువ ఉంటుంది. దాన్ని దృష్టిలో ఉంచుకునే ఇప్పటి వరకు కూడా నీ ఆపరేషన్ రీప్లేస్మెంట్ అనేది వీలైనంత వరకు పో పోస్ట్ పోన్ చేసుకోవడం. పేషెంట్ ఒక అరవై అరవై ఐదు సంవత్సరాల వయసు అప్పుడైతే మంచి వయసు అని నా అభిప్రాయం. ఎందుకంటే అరవై ఐదు సంవత్సరాల వయసు అప్పుడు చేసినట్లయితే ఎనభై ఐదు సంవత్సరాల వయసు వరకు వస్తుంది. ఒక మనిషి జీవితకాలం ఎనభై ఐదు సంవత్సరాలు కాబట్టి పూర్తిగా సరిపోతుంది. రివిజన్ చేయాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మామూలుగా అమర్చే ఈ పార్ట్లే కాకుండా చాలా క్లిష్టమైనటువంటి భాగాలను అమరుస్తాం. ఎందుకంటే ఇది తీసేసినప్పుడు ఒక పది సంవత్సరాల తర్వాత తీసేసినప్పుడు ఈ బోన్ అంతా కూడా చాలా వరకు డ్యామేజ్ అయి ఉంటుంది. ఈ లెగమెంట్స్ అన్నీ కూడా సరిగ్గా ఉండవు, మొదట చేసినంత సులభంగా ఉండదు. కాబట్టి దాన్ని అమర్చడానికి రకరకాల బ్లాక్స్ అని, రకరకాల షేప్స్ అని, అలాగే పొడవుగా ఉంటాయి. వీటన్నిటిని తీసుకొని ఏదైతేనే ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే రివిజన్ చేసినా ప్రైమరీ చేసినా సాధారణంగా ఉండేటువంటి అలైన్మెంట్ని అలాగే దాన్ని రీప్రొడ్యూస్ అంటే తిరిగి దాన్ని నిర్మించడం అనమాట. దాన్ని చేయాల్సిన అవసరం ఉంటుంది. లోపల పెట్టే పార్ట్ కూడా దాదాపు రెండు రెట్లు మూడు రెట్లు ఖరీదుగా ఉంటుంది. మొదట చేసేదానికంటే కూడా రెండు మూడు రెట్లు ఖరీదుగా ఉంటుంది. అందుకనే నీ రీప్లేస్మెంట్ చేసేటప్పుడు వీటన్నిటిని కూడా ఆలోచించుకోవాలి.
వయసుతో పాటు వచ్చే మోకాళ్ల నొప్పుల్ని నివారించుకునేందుకు బరువు విషయంలో ముందు నుంచే జాగ్రత్త పడాలి. ఎముకల్లో తగినంత కాల్షియం కోసం పాలు, పాల ఉత్పత్తుల్ని నిత్యం తీసుకోవాలి. అవసరమైతే కాల్షియం సప్లిమెంట్లను వాడాలి. ఎముకలకు పుష్టినిచ్చే విటమిన్ డి కోసం ప్రతిరోజు కాసేపైనా ఎండకు కూర్చోవాలి. స్విమ్మింగ్, సైక్లింగ్, నడకను ఒక అలవాటుగా మార్చుకోవాలి. మోకీళ్ల నుంచి నీరు తీయించుకోవటం, స్టెరాయిడ్ ఇంజెక్షన్లను తీసుకోవటం వంటి ప్రయత్నాలు చేయకూడదు. అలాగే పదే పదే పెయిన్ కిల్లర్లు వాడటమూ మంచిది కాదు. ఈ జాగ్రత్తలు మోకాళ్ల నొప్పులను చాలా వరకు నివారిస్తాయి.
మలి వయసు జీవనాన్ని దుర్భరం చేసే మొండి మోకాళ్ల నొప్పులకు శాశ్వత పరిష్కారమైన మోకీలు మార్పిడి ఆపరేషన్ గురించిన ప్రత్యేక కథనాన్ని చూశాం కదా. తిరిగి రేపటి సుఖీభవలో కలుసుకుందాం. మీ ఆరోగ్య సమస్యల్ని ఈరోజే మాకు రాసి పంపించండి. మా డాక్టర్లు మీకు తగిన సలహాలు సూచనలు ఇస్తారు. మా చిరునామా సుఖీభవ, ఈటీవీ రెండు, రామోజీ ఫిల్మ్ సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు లేదా Sukhibhava at the rate of E T V dot co dot ఇన్కు mail చేయండి.